హాయ్ అందరికీ హ్యాపీ సండే. హ్యాపీ సండే అని ఎందుకన్నానంటే సండే రోజు ఖచ్చితంగా మనకి ఇంట్లో పని ఎక్కువగానే ఉంటుంది కదా. నాన్ వెజ్ లవర్స్కి అయితే మరీ ఎక్కువగానే ఉంటుంది. ఈరోజు అయితే చికెన్ వండట్లేదు, ఎందుకంటే ఎగ్ చేస్తున్నాను. చికెన్ తినాలనిపించట్లేదు. ఎగ్స్ అయితే బాయిల్ చేసి కర్రీ వండుతున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి నీట్గా కట్ చేసుకోవాలి. వాష్ చేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం, తర్వాత పసుపు వేసి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి మనము. ఎందుకంటే నేను పెట్టిన వీడియో స్లోగా ఉంది, నా వాయిస్కి వీడియోకి సింక్ కావట్లేదు కదా, అందుకే నేను కూడా స్లోగానే మాట్లాడుతున్నాను. చూడండి, అల్లం పచ్చివాసన పోయిన తర్వాతే మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. నాకు కొద్దిగా వాయిస్ అనేది స్టక్ అవుతుంది, దయచేసి ఏమనుకోకండి. ఆనియన్స్ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకొని, ఆనియన్స్ ఎప్పుడైనా సరే త్వరగా వేగాలంటే మనం ఉప్పు వేసుకోవాలి, అప్పుడే ఆనియన్స్ త్వరగా ఉడుకుతాయన్నమాట. మీలో ఎంతమందికి ఎగ్ కర్రీ అంటే ఇష్టం? ఎగ్ బాయిల్ చేసి తినడం ఇష్టమా, లేకపోతే కర్రీ ఆమ్లెట్గా తినడం ఇష్టమా? నాకైతే బాయిల్డ్ ఎగ్గే ఇష్టము, ఎందుకంటే మన ఆరోగ్యానికి బాయిల్డ్ ఎగ్గే మంచిది కదా. అందుకే ఉప్పు వేసాం కదా, ఇది ఉడుకుతుంది, కాసేపు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే ఎగ్స్ పొట్టు తీస్తున్నాను చూడండి. 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను, అవి బాయిల్ చేసి పక్కన పెట్టాను. పొట్టు తీసుకొని ఇప్పుడు మనం ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటేనే మంచిగా ఉడుకుతాయి కర్రీలో వేసినప్పుడు. ఘాట్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకేంటి చెప్పండి, నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా, లైక్ చేస్తున్నారా లేదా కామెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను మీ Shilpa Mudiraj, Telangana అమ్మాయిని. ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. ఎగ్స్ అయితే కర్రీలో వేస్తున్నాను, చూసేయండి. ఇవైతే నీట్గా ఉడికేంతవరకు మనమైతే కాసేపు దీన్ని వదిలేసేయాలి. కొందరు ఏంటంటే వాటర్ పోస్తారు, కానీ నేనైతే వాటర్ పోయట్లేదు, డైరెక్ట్ ఆయిలే ఎక్కువ వేసాను కదా, అవే ఉడికేస్తాయి. ఇంకా నాకు ఇలా అయితే చాలా ఇష్టము. ఎగ్ పగలగొట్టి వేస్తే బాగానే ఉంటుంది, కానీ మన హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకే బాయిల్ చేసుకొని వండుకోవాలి. వేడి చేస్తుంది బాగా. మనం బాయిల్ చేసామనుకో అసలు వేడి చేయదు, మన హెల్త్కి కూడా చాలా మంచిది. లాస్ట్లో కొత్తిమీర.